చాలా సీరియస్ గా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది దాని నేను మాట్లాడిస్తాను నేను ఒక శాసన శాసనసభ్యుడిగా నా ఉద్రాబాద్ నియోజకవర్గంలో నేను ఎడ్యుకేషన్ మీద రెవెన్యూ మీటింగ్ పెట్టుకునే అధికారం నాకు ఉన్నదా లేదా ఫస్ట్ దాని జవాబు చెప్పాలి నంబర్ వన్ నంబర్ టూ నేను ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఒక బాధ్యత శాసన శాసనసభ్యుడిగా నేను ఒక ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఎంబీఓలకి ఎమ్మెల్యే పెట్టిన రెవెన్యూ మీటింగ్ ఎట్ట పోతానని అడుగుతాడు డిఓ ఏ రైతు నియంత్రణ అడగడానికి ఆన్ వాట్ బేసిస్ డి గివ్ దిస్ నోటీస్ టు ఎంబీఓ హండ్రెడ్ పర్సెంట్ ఈ డిఓ నీటైతే ఇష్ట పెట్టా మీ రిటైర్మెంట్ దగ్గరకునేది కంపల్సరీ కోర్టు పోతే సస్పెండ్ అయ్యే వారికి ఈ సమావేశం జరిగేదే లేదు మేడం ఎట్టో పరిస్థితి నా రేపు ఐ విల్ మూవ్ దిస్ ఫోర్ ప్రివిలేజ్ మోషన్ రేపు స్పీకర్ గారు కూడా ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తారు మీద నా ఎమ్మెల్యే పదవికి ఎమ్మెల్యేగా బాధ్యత సిగ్గులేముదే ఈ ప్రభుత్వం డిస్ట్రిక్ట్ జిల్లాలో మంత్రి గారు ఎడ్యుకేషన్ మీటింగ్ మొత్తం జిల్లాలో పెట్టాల్సింది పెట్టకుండా నా నియోజకవర్గంలో నేను ఎడ్యుకేషన్ రెవెన్యూ మీటింగ్ పెట్టుకుంటే మీరు నోటీసులు పొందుతారా ఎంఈన్ ఇస్తారా ఇది ఏంటిది పద్ధతి నేను డిమాండ్ చేస్తున్నా ఫస్ట్ డిఓని సస్పెండ్ చేయాలి ఎట్టు డిఓని సస్పెండ్ చేసి చేయాలని గౌరవ చైర్మన్ సస్పెండ్ చేయాలని నేను కీమెరా కూడా చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఖచ్చితంగా కలెక్టర్ గారు దీనికి నాకు జవాబు కావాలి నేను ఈ నోటి నేను ఎమ్మెల్యేగా నేను నాకు తప్పు ఉన్న కదా రివ్యూ పెట్టింది ఎమ్మెల్యే తప్పు ఉందా మేడం జిల్లా హెచ్ఎంలని పిలిచి ఎమ్ఈఓలను పిలిచి ఒక ఎందుకు బాగా ఎమ్మెల్యేగా ఆ పిల్లలకి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా అని అడగడం లేదు తప్పి वी वांट जस्टिस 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 वी वांट वंदे गीयोनी जस विजय आले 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 మాకు జవాబు చెప్పండి వెళ్ళిపోతుంది జవాబు చెప్పండి మీరు మైక్ లో జవాబు చెప్పండి మీరు చెప్పండి మీరు నేను ఎమ్మెల్యేగా అవి కూర్చో నువ్వు వెన హంద గౌన రివ్యూ అవుట్ ద ఇస్ సెండ్ అ లెటర్ దిస్ లెటర్ ఇస్ గాట్ అ లెటర్ సెట్ అప్ మెయిన్ అ లెటర్ ఇస్ గాట్ అ లెటర్ ద జవాబ్ చెప్పన బదా మీరు చెప్పండి మీరు కౌన్సిల్ మీటింగ్ చిరుమొక్ ఒక్కమొన్ని ఇస్తారు చేసారు నేను ఎమ్మెల్యే గా రివ్యూ చేస్తాను ఓకే మీడియా మొత్తం చూడొచ్చు నేను ఎమ్మెల్యే గా రివ్యూ మీటింగ్ పెట్టుకుంటా ఎడ్యుకేషన్ లో నో పాలటీస్ జవాబు చెప్పాల్సి మీరు సభ్యులు నేను రెవ్యూ మీటింగ్ పెట్టుకున్నా రాజకీయం ప్రభుత్వం విమర్శించిన స్పీచ్ లేదు నేను మీటింగ్ పెట్టుకుంటే డిఈఓ గారు ఎమ్మెల్యే మీటింగ్ పెడితే ఎట్లా అటెండ్ అవుతారు అని చెప్పి లెటర్ నోటీస్ ఇస్తారు ఎంఈఓనని డిమోషన్ చేస్తారు ఎట్లా కాదు మీరు ఎగ్జామ్ ఇప్పుడు సస్పెండ్ చేయాలి

Even our KTR also, KTR also spoke to you on this issue. Yes, you bear this action, brother. It's been five days. What is there to examine in this? No, so what is there to examine in this? What right does he have? No, so what right? You are right, I